ఈరోజు అయితే కనుక మా ఇంట్లో మా అబ్బాయి నాకు ఆర్డర్ వేసింది ఏంటంటే, మటన్తో బాగా రోడ్డు సైడ్ కాలుస్తారు కదా మమ్మీ, మటన్ కట్స్ కడ్డీలు, కబాబ్స్ కబాబ్స్ అంటారా?
కబాబ్స్.
ఓకే, మటన్ కబాబ్స్ అని చెప్పాడు. అయితే కనుక రోడ్ సైడ్ కాలుస్తారు కదా ఆ టైప్ అన్నాడు. నేను శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే రెండు సా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అయితే పడుకున్నాడు వాడు, లేపితే లెగడం లేదు. అక్క వాళ్ళ బావ అయితే వీడియో తీస్తున్నాడు నా కోసము. వాడు కూడా అంత మనస్ఫూర్తిగా రాలేదు, మనస్ఫూర్తిగా అయితే వాడు రాలేదు, ఏదో మనసులో ఏమో ఒకటి అనుకుంటాడు. కాల్చిన తర్వాత తిన్నీకైతే వస్తాడు మా అబ్బాయి. చూడండి, ఇక్కడైతే ఇంకా మొత్తానికి మెత్తని ముక్కలు అయితే తీసుకున్నానండి నేను. మెత్తని ముక్కలు, చాలా చాలా మెత్తని ముక్కలు తీసుకున్నాను. దీంట్లో నేను ఇప్పుడు ఏమి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము. కొద్దిగా సాల్ట్, మరి ఇంత తీసుకున్నానని ఇంత వేయడం లేదండి, కొద్దిగా జస్ట్ కొద్దిగా తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ ఎక్కువైతే ఇంకా మరి బాగుండదు కదా ఉప్పు ఉప్పు. ఇందులో కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత పసుపు పొడి కూడా వేస్తున్నాను. మేమైతే చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా కానీ సరే మటన్ తీసుకొని వస్తే చికెన్ కానీ మటన్ కానీ ఇలాగా మాకు అప్పుడు కర్రల పొయ్యి అనమాట, స్టవ్ ఉండేది కాదు, కర్రల పొయ్యి. కర్రలు అయిపోయిన తర్వాత అగ్గి ఉంటుంది కదా, నిప్పులు, అగ్గి నిప్పులు. ఆ అగ్గి నిప్పుల పైన మేము సైకిల్ అవి కడ్డీలు ఉంటాయి కదా, ఆ సైకిల్ కడ్డీలు తీసుకొని బాగా కాల్చుకొని తినేటోళ్ళం. ఇప్పుడు కారం పొడి వేసాను కదా, మనం ఎంత కారం తింటామో అంత కారం చూసుకొని వేసుకున్నాము. ఇందులో ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడు మంచి మసాలా ఫ్లేవర్ బాగుండాలనేసి దీంట్లో నేను కొద్దిగా ధనియాలు, జీరా, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ యాడ్ చేశానండి. ఇందులో ఐదారు రకాలు మసాలాలు అయితే యాడ్ చేశాను. సోపు గుడక వేసానండి, సోపు, ఇలాచి గుడక వేసాను. ఇందులో అయితే ఇంకొక మసాలా ఉంది, అది కూడా కొద్దిగా యాడ్ చేద్దాము. అది కొద్దిగా ఇది కొద్దిగా అయితే ఇంకా బాగుంటుంది. ఇది నేను దేనికైనా కానీ సరే అవసరం వస్తుంది అనేసి దీంట్లో ఎక్కువగా పెప్పర్ వేసాను, మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, ఈ మూడే వేసాను ఇందులో అయితే. అందులో అయితే ఐదారు వస్తువులు వేసాను అనమాట. ఇంకా అది కొద్దిగా ఇది కొద్దిగా వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుందని రెండు వేసాను.
ఇవి మనము స్టవ్ మీద కన్నా నిప్పుల మీద కాలుస్తేనే చాలా బాగుంటుంది. మా అబ్బాయి ఈరోజు అంత ఎంకరేజ్ అయితే చేయడం లేదు, అంటే కొద్దిగా పడుకుంటాను మమ్మీ అన్నాడు, సరే అని చెప్పాను. ఇప్పుడు చిన్న లెమన్ తీసుకొని దీని జ్యూస్ని బాగా పిండేద్దాం. మేము అప్పుడు ఇలాగ వండుకొని తిన్నాం కదా, అందుకనేసి ఈ రోజున మేము చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాం, అంత ఫాస్ట్గా జబ్బు పడం. మొత్తం బాగా ముక్కలకి ఇలాగ కలిపేద్దాము. ఉప్పు, కారము, పసుపు బాగా అంటుకోవాలన్నమాట ముక్క ముక్కకి.
वो हाथ से मिला।
అబ్బాయి అంటున్నాడు స్పూన్తో అయితే ఇంకా అంత చక్కగా రాదు, బాగా చేపెట్టేసి వేళ్ళతోనే కలపండి పిన్ని అంటున్నాడు. ఇలాంటి ముక్కలు మా అబ్బాయి నాకు ఇదే సిటీలోనే తీసుకెళ్ళి ఒక హోటల్లో అయితే ఇంకా తినిపించాడు. ఏ హోటల్ అంటారమ్మా అది? ముంతాజ్ హోటల్ కాదురా, అందరం ఫ్యామిలీతో వెళ్తాం చూడు, అది ఏం హోటల్ అంటారు? మేమందరం వెళ్ళాం ఒకసారి. బేబీ
Absolute barbecue.
కొద్ది గట్టి చెప్పు.
Absolute barbecue.
దానికి వెళ్ళామండి. దానికి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో అయితే ఇంకా మనకు ఇవే ఇస్తాడనమాట. ఇలాగ ఇచ్చారు కానీ మేమైతే ప్లేన్గా కాల్చేవాళ్ళం, అలా అయితే ఇంకా ప్లేన్గా కాల్చలేదు. ఆ రోజు చాలా వెరైటీగా కాల్చిచ్చారు మాకు. ఆ వెరైటీ ఏటో ఇప్పుడు చూద్దాం, సరేనారా? ఓకేనా? ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. వాళ్ళు అలాగే చేశారు కదా, నేను కూడా అలాగే సేమ్ చేసి చూపిస్తున్నాను. ఉల్లిపాయలు చూడండి, ఇది క్యాన్సర్ కిందకి వస్తుందంట మనం తింటే కనుక, అందుకనేసి శుభ్రంగా ఒలిచి నీట్గా ఒకసారి కడిగేద్దాం. చూస్తున్నారు కదా, ఎక్కడ నేను కొద్ది గుడిగా లేకుండా శుభ్రంగా కటింగ్ చేశాను.
Okay.
ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ ముక్కలు అయితే కటింగ్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ ఆనియన్ కూడా కటింగ్ చేశాను. వాళ్ళు మనకు అలాగ ఇచ్చారండి ఆ రోజు, అదే స్టైల్లోనే నేను ఇక్కడ చేస్తున్నాను. కాకపోతే టమోటాస్లో ఈ ఇది ఉంది కదా, ఇది సైడ్ తీసేద్దాము. నిజంగా అండి అక్కడికి వెళ్ళి తింటూ ఉంటే కనుక మాకు ఎంత రుచి అనిపించిందంటే చాలా అంటే చాలా టేస్టీ, చాలా రుచిగా అనిపించింది మాకు. నేనైతే మెత్త మెత్తగా ఉన్న ముక్కలైతే ఇక్కడ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఉప్పు కారం బాగా అంటించానులేండి సమానంగా. చాలా స్టైలిష్గా తీసుకుని వచ్చారు. అంటే ఇంకా చూసేటోళ్ళకి వావ్ అన్నట్టు ఉంటాయి అవి, అంత బాగా తీసుకుని వచ్చారు వాళ్ళు. ఇది నిజంగా మనము నిప్పుల పైన పెట్టి కాలుస్తే ఇంకా రుచి ఎక్కువ. నేనైతే ఇంకా ఇప్పుడు ఇంకా ఆ రిస్క్ తీసుకోవడం లేదు, స్టవ్ మీదనే కాలుద్దాం అనుకుంటున్నాను. స్టవ్ మీద కాల్చినా కానీ సరే ఏమవుతుందంటే ఇంకా బాగా కాల్చాలి, లేదంటే ఇంకా మనకు పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అయితే ఇంకా బాగుండదు. ఇలాగా కొద్దిగా గ్యాప్, చిన్న చిన్న గ్యాప్ తీసి మనము ఇలాగా పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక టమోటా ముక్క కొద్దిగా లోపలికైతే ఇంకా కొద్దిగా ముక్కలు ఉన్నాయి కదా మనకు. ఇవైతే మనకు రెడీమేడ్లో దొరుకుతున్నాయి స్టిక్స్ స్టీల్వి, ఇలాంటివి ఏమైనా కానీ సరే కుకింగ్లకు మనమైతే ఇంకా ఇవి మా ఫ్రెండ్ అయితే ఇచ్చిందండి, కొనలేదు నేను. మేము పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా మా నాన్నగారు ఏం చేసేవారు, సైకిల్ అవి ఉంటాయి కదా కడ్డీలు, ఆ కడ్డీలుతో చేసి ఇచ్చేవారు మాకు. ఇప్పుడు ఎలా కనిపిస్తుంది మీకు? ఇంకా సేమ్ ఇలాగా నేను ఇంకొక కడ్డీ గుడక సేమ్ ఇది రకంగా చేస్తాను. మా పిల్లలకి ఇలా కాల్చి ఇచ్చాను అనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఏమన్నా ఇంట్లో మీకు అవకాశం ఉందనుకోండి, నిప్పుల మీద కాల్చండి. అగ్గి నిప్పుల మీద కాల్చారనుకోండి చాలా అంటే చాలా టేస్టీ. నా దగ్గర బొగ్గులు ఉన్నాయి కానీ ఇప్పుడు ఇంకా బొగ్గులు అంటించేసి మొత్తానికి చేద్దాం అనుకుంటే అంత ఓపిక లేదు. పైనుండి వచ్చేసి అబ్బాయి పడుకున్నాడు.
ముక్కలైతే పల్చన కటింగ్ చేయాల, చాలా పల్చగా ఉంటే కనుక ఫాస్ట్గా కుక్ అవుతాయి, బాగా ఉడికిపోతాయి. కానీ ముక్కలు ఇంకా ముక్కలు మిగిలి ఉన్నాయి, కొద్ది కొద్దిగా అయితే ఇంకా జరుపుతూ ఉన్నా నేను. కొద్దిగా అంటే జస్ట్ కొద్దిగా గ్యాప్ ఉంటే ముక్కకి ముక్క బాగా కాలుతాయి అనేసి నేను కొద్ది గ్యాప్ అయితే పెడుతున్నాను. అప్పుడప్పుడు ఇలాగా కుకింగ్ చేసుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఇక్కడ సెంటర్కి వచ్చింటే బాగుండు కదా. టమోటాస్ రెండు పడిపోయినాయి, ఇది మరి చివరికి ఉంది. కబాబ్ అంట మా అక్క వాళ్ళ అబ్బాయి చెప్పాడు. అంటే వాళ్ళు అప్పుడప్పుడు వెళ్తుంటారులేండి బయటికి, బాగా ఇలాంటివి తినేసి వస్తారు. మా అక్క వాళ్ళ అబ్బాయి, మా పెద్ద అబ్బాయి, వాళ్ళ పెద్ద అబ్బాయి పెద్ద దొంగలు. ఇలాంటివన్నీ సైలెంట్గా తినేసి వస్తారు బయట నుండి వాళ్ళు. ఇంట్లో మాత్రము ఏం తెలియదు అన్నట్టుగా నటిస్తారు. మేమేమనుకుంటామంటే ఇంట్లో పిల్లలు ఏట్రా సమానంగా తినడం లేదు అనుకుంటాము. కాకపోతే వాళ్ళు శుభ్రంగా తినేసి వస్తారు ఇంటికి. ఏదైనా మా ఆయన కేజీ కేజీన్నర మాంసం తెచ్చినప్పుడు ఒక రెండు మూడు ముక్కలు దాయడం నాకు అలవాటు అండి. అంటే ఇంకా ఏదైనా కొద్దిగా ఉల్లిపాయ కర్రీ లాగా చేసుకోవచ్చు, రెండు ముక్కలు వేసుకుంటే ఇంకా ముద్ద బాగా వెళ్ళిపోతుంది లోపలికి అనేసి. లేదంటే ఇంకా ఇలాంటివి చేసి ఇస్తుంటాను పిల్లలకు. అయితే ఇంకా మీతో కూడా షేర్ చేద్దాము, మీరు కూడా ఎవరైనా కానీ సరే ఒక రెండు మూడు ముక్కలు సపరేట్గా మనం తెచ్చుకో అవసరం లేదు. మామూలుగా మన ఇంట్లో మనము తెచ్చుకున్నప్పుడే కొద్దిగా రెండు మూడు ముక్కలు సైడ్కి చేసేస్తే అయిపోయింది. ఎప్పుడైనా అలాగా టైంపాస్ కోసము బాగుంటుంది కదా. చక్కగా ఇక్కడ ముళ్ళులాగా ఉంది కదా, బాగా ఇలాగా తోసిన వెంటనే వెళ్ళిపోతున్నాయి లోపలికి.
మటన్ కబాబ్ చేసుకోవచ్చు, ఇలాగా చికెన్ కబాబ్ చేసుకోవచ్చు, ఫిష్ కూడా ఇలాగే కాల్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పూర్వంలో పెద్దవాళ్ళు అప్పుడు ఎలాగా నిప్పుని కనిపెట్టారు. రాయికి రాయి రాయికి రాయి కొడుతూ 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 నిప్పు వస్తేనే అప్పుడు మరి అంటే కనుక అడవిలో ఉన్న వాళ్ళు ఇలాంటి వంటకాలు చేసుకొని తిన్న తిన్నారనేసి మనము చదువుకున్నాం చిన్నప్పుడు కదరా. ఇది మరీ ఇడ్డూరంగా ఉంది కదా, ఎందుకంటే కనుక గ్రీన్ దగ్గర గ్రీన్ బాగాలేదు, నాకు నచ్చలే. టమోటా పెట్టేస్తున్నాను అంతే కదమ్మా, గ్రీన్ దగ్గర గ్రీన్ పెట్టేశాను, ఏం బాగుంటుందని అలాగా. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ చూడకపోతే కనుక ఈరోజే నా ఛానల్ మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వెరైటీ వెరైటీ కుకింగ్లు మీ దగ్గరికి ఇంకా బోల్డ్ అన్నీ అయితే వచ్చేస్తాయి. మీ ఒక సపోర్టు, మీ ఒక లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. అందుకనేసి మీరు చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. ఇదండి. ఇంకా ఇవి ఎందుకు మీరు మిగిలించడం చెప్పండి. ఇది మరీ బాగుంది. ఇలాగన్నా అంటేనే ఇలాగ ఇరిగిపోయింది అది ముక్క. కలర్ఫుల్ కలర్ఫుల్గా భలేగా ఉన్నాయి కదరా.
హ్మ్.
పాపం మా అక్క వాళ్ళ అబ్బాయి రెస్ట్ తీసుకోవాలా. మా అక్క మా అంటే రెస్ట్ అంటే ఏం కాదులేండి, మామూలుగా వచ్చి కొద్దిగా మా అబ్బాయితో సరదాగా మాట్లాడుకుంటా ఆడుకోవాలి అని అనుకున్నాడు. కాకపోతే వాడికి పెద్ద పని చెప్పాను నేను. మనసులో తిట్టుకుంటున్నావరా?
లేదు.
తిట్టుకోలేదంటలేండి, అయినా తిట్టుకున్నానని ఎలాగంటాడు చెప్పడు కదా. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు రెండు చేతులు అయితే కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, శుభ్రం చేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించాను. కాకపోతే ఇంకా ఇవి కొద్దిగా వాటర్ పోయిన తర్వాత మనం కాల్చామనుకోండి చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి మొదలు పెడతాను. కలర్ఫుల్ కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి కదా. నాకైతే తెగ నచ్చేసాయి అబ్బా. మీకు ఎలా కనిపించాయో మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాగా ఒక దగ్గరే పెట్టకుండా అలా వేడి చూపిస్తూ ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి అయితే తీసుకెళ్తున్నాను. కొద్దిగా ఎక్కువ కాలింది అనుకోని దీంట్లో నుండి వాటరింగ్ లాగా జ్యూసీ జ్యూసీగా పడిపోతుంది స్టవ్ మీద. అంత చండాలం అయిపోతే కనుక నాకు అస్సలే ఇష్టం ఉండదు. ఎందుకంటే శుభ్రం చేసేది నేనే కదా, అందుకనేసి ఇష్టం ఉండదు.
ఇలాగా కాల్చడం మాత్రం శుభ్రంగా కాల్చండి. ఎందుకంటే మాంసము ఎప్పుడైనా పచ్చి పచ్చిగా కాల్చుకొని తినకూడదు, బాగా కాల్చి తినాలి, అప్పుడైతేనే బాగుంటుంది. నేను నిజం చెప్పాలంటే ఇంకా స్టవ్ లేకుండా అగ్గి మీద ఇలా కాలుద్దాం అనేది నేను అనుకున్నాను. మళ్ళీ చూస్తాను, మళ్ళీ ఎప్పుడన్నా కానీ సరే చేసి చూపిస్తాను ఇలాగే సేమ్ అగ్గి అంటే అగ్గి మీద చాలా టేస్ట్ అబ్బా. పచ్చి పచ్చిగా మాత్రము కాల్చకండి, శుభ్రంగా కాల్చాలి. మనం పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటళ్ళకైనా ఎక్కడికైనా కానీ సరే వెళ్తే ఇంకా ఇలాగ పెడతారనమాట. అంటే ఇలాగ మధ్య మధ్యన క్యాప్సికమ్, టమోటా, ఆనియన్ ఈ మూడు పెట్టేసి ఇలా కలర్ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుంటే ఆ లెమన్ జ్యూస్ వేసి ఆ జ్యూ టమోటా సాస్తో తింటూ ఉంటే ఆ లైటింగ్కి ఆ వాతావరణానికి చాలా మజా వచ్చేస్తుంటుంది. కాకపోతే వాళ్ళు ఎన్ని రోజులు మాంసం పెడతారా అనేది మనకు అంత తెలియదు. అందరూ అలా ఉండరు, పర్వాలేదు, కొంతమంది పర్వాలేదు కేర్ తీసుకుంటారు జనాల మీద కూడా. కొంతమంది చెప్పలేం, కకృతి మనుషులు ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి వారం పది రోజులు మాంసం అయినా కానీ సరే మన మొఖాల మీద పాడేస్తారు. అప్పుడు కొద్దిగా మనము చూసుకొని తినాలి. వావ్, ఇది కాలుతూ ఉంటే ఇంకా మంచి కబాబ్ స్మెల్ వస్తుందండి. ఇప్పుడే తినేద్దాం సగం మధ్యలోనే అన్నట్టు ఉంది.
మొత్తానికి బాగా కాల్చాలి చూడబ్బా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసుకోండి, ఎందుకంటే ఇంకా పచ్చి పచ్చి మాంసం ఎప్పుడు తినకండి. అప్పుడు మనుషులు అంటే కనుక అరుగుదల ఉండేది, వాళ్ళ మిషన్ చాలా మంచిది మిషను, వాళ్ళ అరుగుదల ఉండేది. పచ్చి మాంసం తిని వాళ్ళకి అలవాటు కూడా, అప్పుడు అగ్గి లేదు కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అలాంటప్పుడు వాళ్ళు పచ్చి పచ్చిగా కాల్చుకొని ఎలా తిన్నా కానీ సరే వాళ్ళకి అరుగుదల అనేది ఉండేది. ఇప్పుడు మిషన్లు అంతా డూప్లికేట్ మిషన్లు మనుషులు అవి అంత పర్ఫెక్ట్గా లేరు బలంగా. అందుకనేసి ఏ కుకింగ్ చేసినా కానీ సరే బాగా వండిన తర్వాతనే తినాలి. నేను ఇంకా బాగా కాల్చి బాగా చూపిస్తాను చూడండి, ఎంత బాగా కాలాలంటే అంత బాగా కాలాలి. ఒక పక్కన కాలుతూ ఉంటే ఒక పక్కన మటన్ నుండి నీరు చిన్న లైట్గా పడిపోతుంది. మొత్తానికి ఇంకా లాంగ్ అవుతుంది వీడియో, అందుకనేసి బాగా కాలిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.